హాయ్ అండి, welcome to my channel. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మీకోసం నేను కొన్ని స్టడ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. స్టడ్ ఇయరింగ్ కలెక్షన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. విత్ స్టోన్స్తో వచ్చినాయి, మనకి లైట్ వెయిట్లో ఉన్నాయి, కొన్ని హెవీగా కూడా ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ మీరు క్లిక్ చేశారంటే నేను పెట్టే కొత్త నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇప్పుడైతే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి మోడల్స్ అన్నీ కూడాను, యూనిక్గా ఉన్నాయి. విత్ స్టోన్స్తో వచ్చాయండి మనకి లైట్ వెయిట్లో చాలా బాగున్నాయండి స్టడ్ ఇయర్ రింగ్స్ అయితే. ఇవి మిడిల్ ఏజ్డ్ వాళ్ళు కానీ కొంచెం పెద్దవాళ్ళు కానీ ఎవరు పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. డైలీ వేర్ కూడా బాగుంటాయి. ఒకసారి అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మ్యాక్సిమం లైట్ వెయిట్లో ఉన్నాయి. చాలా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇందులో కొన్ని మనకి స్టోన్స్ మార్చుకుంటూ ఉంటాం కదండి. ఒక స్టోన్ వస్తుంది, మనం ఒక స్టడ్ని వేరే వేరేగా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాంటివి కూడా ఇందులో పెట్టున్నానండి. అంటే ఒక పేర్ తీసుకుంటే చాలు, మనకి 2-3 పేర్స్ మనం బై చేసినట్టే అవుతుంది. అలాంటివి కూడా ఉన్నాయి. ఈ మధ్యన కొంచెం ట్రెండీగా వస్తున్నాయి కదా అలాంటివి కూడాను. మనం ఒక పేర్ తీసుకొని మిగతా స్టోన్స్ కానీ మనం కొనుక్కున్నామంటే అవి మనం మార్చుకుంటూ ఉండొచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మోడల్స్ అన్నీ అయితే. ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు లైట్ వెయిట్లో వచ్చేసాయి మోడల్స్ అన్నీ కూడాను. స్టడ్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. విత్ స్టోన్స్తో ఉన్నాయండి. ఇవి చూడండి బ్యూటిఫుల్గా ఉన్నాయి. 5 గ్రామ్స్లో వచ్చేసాయి మనకి. ఇది 7 గ్రామ్స్ అండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. కాస్త మిడిల్ ఏజ్డ్ వాళ్ళు కానీ కొంచెం పెద్దవాళ్ళు కానీ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి. డైలీ వేర్కి కూడా బాగుంటాయి. మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకున్నా కూడాను చాలా బాగుంటాయండి. ఇది చూడండి ముత్యాలతో వచ్చే ఎంత బాగుందో. ఇది స్టోన్స్తో వచ్చిందండి, వైట్ స్టోన్స్తో. ఇది కొంచెం హెవీగా ఉందండి, 10 గ్రామ్స్లో వచ్చేసింది. ఇవి 5 గ్రామ్స్లో చూడండి మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, సింపుల్గా. ఇది 4 గ్రామ్స్లో వచ్చిందండి. డైలీ వేర్కి చాలా బాగుంటుంది ఈ స్టడ్స్ అయితే. ఇవి చూడండి 6 గ్రామ్స్లో మనకు వచ్చేసాయి, విత్ వైట్ స్టోన్స్తో వచ్చేసాయి. ఇదేనండి ఇందాక నేను చెప్పింది. మనం లోపల స్టోన్ ఒకటి మార్చుకుంటే చాలండి, మనకి 4 పేర్స్ రెడీ అయిపోతాయి. ఇదైతే 11 గ్రామ్స్లో వచ్చిందండి, మొత్తం రూబీస్తో. ఇది చూడండి ఈచ్ పేర్ 4 గ్రామ్స్ అండి. 4 పేర్స్ మనకు వచ్చేస్తున్నాయి, 4 గ్రామ్స్ అండి. ఇది కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది 8 గ్రామ్స్ అండి. చుట్టూ స్టోన్స్, వైట్ స్టోన్స్ వచ్చి మధ్యలో రూబీ వచ్చింది. ఇది చూడండి 9 గ్రామ్స్లో మనకి 5 పెయిర్స్ అయితే వచ్చేస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది 8 గ్రామ్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, 7 గ్రామ్స్లో మనకు 4 పెయిర్స్ వచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది 6 గ్రామ్స్ అండి, పర్ల్స్తో వచ్చింది. ఇవి వైట్ స్టోన్స్ రూబీతో వచ్చిందండి. 5 గ్రామ్స్లో మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఎవ్రీ మోడల్ కూడాను చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. లైట్ వెయిట్లో మనకి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఫ్లవర్ మోడల్లో గ్రీన్ స్టోన్స్ మధ్యలో ఇచ్చినారు. మనకి 6 గ్రామ్స్లో వచ్చేసాయండి. ఇవి చూడండి, కొంచెం యాంటిక్ టైప్లో ఉన్నాయి. 7 గ్రామ్స్లో ఉన్నాయి. ఓకే అండి, thank you all. Please subscribe my channel.